సో ఒక గైడ్ కమ్ వెహికల్ ఓనర్ అనమాట. ఆయన ఫ్రెండ్ అయిపోయిండు. ఆయన ఈరోజు మొత్తం హైర్ చేసుకున్నాము.
Hi. Your water?
So is my friend from, okay, is my friend from Bali.
Hmm?
So ఈయనతోనే
Ah, yeah. Hi, guys.
చాలా మంచోడు తెలుసా. మీకు ఎవరైనా బాలి వచ్చేది ఉంటే మెసేజ్ చేయండి, నా నంబర్ చేస్తా.
Yes, just call me.
నీట్గా తీసుకుపోతాడు, గైడ్ చేస్తాడు, చాలా మంచోడు. ప్రైస్ కూడా కొంచెం కంట్రోల్లోనే ఉన్నది. Is a very good, such a very good guy, super అనమాట. ఈయనతోటి దాదాపు ఇప్పుడు 100 అంటే ఒక 250 కిలోమీటర్ మొత్తం తిరగనీకైతే వెళ్తున్నా నేను. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. Hello, welcome back to my channel. నేను శ్రీనివాస్ ఆచారి architect.
Okay, please come to Bali, guys. Call me. Straight. <laughs> Hi.
Okay సరే, ముందు ముందు ఏమేమి temple పోతామో చూపిస్తా.
Bye bye. 30,000.
Yeah, one is 30,000.
Yeah, yes, one ticket 30,000.
Okay, okay, thank you.
Please your turn, okay? Thank you. Welcome. Please just sarung there.
Symbolizing of the good spirit.
Hello. For our
If you would like to take a picture there,
Sorry.
have a sunset.
It's okay. Thank you.
Nice.
Hello, hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. ఈరోజు మనము బాలి అంటే central Bali Batuan temple. Batuan temple చాలా పవిత్రమైనది. చాలా అంటే బాలీలో ఒక గొప్ప దేవాలయం అని వచ్చింది, అతి పురాతనమైనది అనమాట. ఆ టెంపుల్కి వచ్చినాం. చూసారు కదా, 30,000 ఇండోనేషియా రూపాయి టికెట్. అంటే ఫారినర్స్కేనంట, లోకల్స్కు ఏం టికెట్ లేదంట. I mean
Next month, change to 50,000 Next month.
ఓ. ఓ, వచ్చే నెల 50,000 అవుతుందంట.
I got information is 50,000 for next month.
Okay.
<laughs>
Only foreigners ticket?
Yes.
Okay.
Foreigners and then
ఇప్పుడు మనం ఉన్నాం batuan temple. ఇది దాదాపు 1000 ఇయర్స్ ఓల్డ్ అంటారు. మూడు గుళ్ళు ఉంటాయి లోపల. ఇది ఇష్ట మండప అంటారు అనమాట. ఇష్ట మండప అంటే అవుట్ సైడ్ మండప. తర్వాత మధ్య మండప ఉంది. దాని తర్వాత ఉత్తమ మండప అంటే అక్కడ దేవుళ్ళ శిఖరాలు ప్లస్ గర్భగుడులు ఉంటాయి అన్నమాట. సో ఇది batuan temple. చలో వెళ్దాం రండి. So according to Isaka calendar 944 year.
Yes.
Oh.
Isaka calendar. Balinese calendar.
Okay. So ఇప్పుడు మనం మధ్య మండపాలకు పోతున్నాం అనమాట. మధ్య మండపం. సో ఇది ఎంట్రన్స్ ఉంది. సో ఇవన్నీ ఉప ఆలయాలు, అంటే మధ్య మండపంలో ఉండేటి ఉప ఆలయాలు. ఓకే.
Yeah, this is Balinese.
మనం ఇప్పుడైతే ఉత్తమ మండపంలోకి ఉన్నాం అనమాట. ఉత్తమ మండపము. సో ఈ temple అంటే డెవలప్ చేసిర్రు, కొంచెం కన్స్ట్రక్షన్ అదంతా యాడ్ చేసుకుంటూ వచ్చిర్రు. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్తూపాలు ఉన్నాయి చూడండి, ఇవి గ్రహాల ఆలయాలు. దాని పక్కన ఉన్నది విష్ణుదేవుని ఆలయము. దాని పక్కన ఉన్నది చూడండి, ఇది రుద్రదేవుని ఆలయం అన్నమాట. ఇక్కడ విగ్రహ రూపంలో లేరు, స్తూప రూపంలోనే వీరిని పూజిస్తారనమాట. బహుశా ఇది బ్రహ్మ temple అనుకుంటా. This is for Brahma I think. ఇది బ్రహ్మ temple అనుకుంటా. సో ఇది ఉత్సవం చేసేటప్పుడు అక్కడ ఐడియల్ పెట్టి చేస్తారంట, ఉత్సవాలకు వాడే చారి అట్లాంటిది.
For Ratu Pando.
So Balinese Hindu మతంలో ఉన్న దేవతలు అంటే వాళ్ళ దేవతల విగ్రహాలు అన్నీ ఉన్నాయి. సో ఇవి దాదాపు 1000 సంవత్సరాల కింది అన్నమాట. సో ఇదొక ఎంట్రన్స్ ఉంది ఈ పగోడా నుండి.
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ మూడు important temple, Brahma Vishnu Maheshwara something like that, and వెనక సైడ్ ఉన్న సమ్మోర్ టెంపుల్స్ ఏవైతున్నాయో అవి ఇంపార్టెంట్ గర్భగుడులు అన్నమాట. సో ఇది కూడా ఇంపార్టెంట్ గర్భగుడే. మిగతా ఈ మండపాలు ఉన్నాయి కదా, మిగతా ఈ మండపాలంతా ఒక్కొక్క దేవునికి పూజలు ఏదైనా చేసేటప్పుడు పూజలు చేస్తారు కదా, ఫెస్టివల్స్ అంటే పండుగలు ఏదైనా అయినప్పుడు ఈ మండపాలు అన్నిట్లలో వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆఫరింగ్ చేస్తారంట. అంటే పూలు పండ్లు ఏమేమి ఇస్తారో అవన్నీ ఆఫరింగ్స్ ఇస్తారనమాట. అందుకే ఈ మండపాలు ఉన్నాయంట. ఇవి ఎస్పెషల్లీ పండుగలు అయ్యేటప్పుడే ఈ మండపాలను వాడతారంట. కానీ అక్కడ ఇప్పుడు ఎవ్రీడే వర్షిప్ అవి అయ్యేది మాత్రం మనకు వెనక కనిపిస్తున్నాయి చూడు అవి అంట. ఇప్పుడు జస్ట్ సింపుల్గా దీని హిస్టరీ ఒకటి నేను చెప్తా, అసలు ఎట్లా కట్టిరు, ఏం సంగతి, ఎవరు కట్టిరు అనేది. ప్లీజ్ చూస్తూ ఉండండి, ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Okay okay.
Yeah, leader for
నువ్వు పండుగలు అయినప్పుడు పంతులు ఈడ కూర్చుంటాడు, మనకు షట్టగోపం పెట్టి ఎట్లా ఉంటుందో వీళ్ళ దానిలో కూడా ఒక వాటర్, ఆ గరకతోని వాటర్ నెత్తి మీద వేస్తారు చూడండి.
Jero Mangku
ఆ కార్యక్రమం ఇంట్లో అవుతుందంట. పంతులు ఇక్కడ కూర్చుంటాడంట. సో బ్లెస్సింగ్స్ ఇక్కడ తీసుకుంటారంట.
Jalan kenapa kan tunggu balik? Saya sudah jalan kau.
ఇవన్నీ ప్రిజర్వ్ చేసిర్రు, పురాతనమైనవి అనమాట అప్పటి. సో ఆ 1000 సంవత్సరాల కింద చేసిన విగ్రహాలు, ఒరిజినల్ విగ్రహాలంతా ఇక్కడ ప్రిజర్వ్ చేసిర్రంట చూడండి.
Ganapati.
ఓ గణపతి ఉన్నాడు, గరుడు ఉన్నాడు, గరుడే అనుకుంటా, నంది కూడా ఉన్నది చూడండి. సో ఇది నంది.
Yeah.
ఇవన్నీ అప్పటి అన్ని టెంపుల్ మెయింటెనెన్స్లో భాగంగా కొత్తవి చేసినప్పుడు ఇవన్నీ ప్రిజర్వ్ చేసిర్రంట. సో ఒక మ్యూజియం లెక్క పెట్టారు చూడండి. అన్నీ హిందూ అంటే ఈ స్కల్ప్చరు, ఆర్టు అంతా మన హిందూ ఆర్కిటెక్చర్, ఇండియన్ ఆర్కిటెక్చరే ఉంది చూడండి. చేపలు, సో వీళ్ళ కల్చర్లో ఒక భాగం అని కూడా చేపలు, మచ్చ. సో మన హిందూ మతంలో కూడా చేపకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మత్స్య అవతారం ఉన్నది కదా విష్ణుమూర్తి, బహుశా అదే అనుకుంటాను. సో కూర్మావతారం తాబేలు కూడా ఉన్నది చూడండి ఆడ. సో మన భారతదేశ హిందూ సనాతన ధర్మాన్ని ఇంకొక రంగులో చూసినట్టు ఉంటుంది. సేమ్ అదే కానీ ఒక కొత్త కోణంలో, ఒక కొత్త దర్పంలో చూసినట్టే ఇక్కడ అంత ఉన్నది ఇది. సో ఈ batuan temple కూటా నుండి 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మీరు గ్రాబ్ లేదంటే ప్రైవేట్ ట్యాక్సీ లేదంటే బైక్, గ్రాబ్ బైక్ ట్యాక్సీ కూడా ఒక్కరుంటే ఆరాంగా రావచ్చు. గంట లోపల వచ్చేసేస్తుంది. చాలా అంటే సెంట్రల్ బాలీలో ఉంటుంది. చాలా అద్భుతంగా చాలా బాగా గ్రీనరీ అదంతా ఉన్నది అనమాట. సో ఈ temple పొద్దున 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల దాకా ఓపెన్ చేస్తారు. మార్నింగ్ 9 to 6 open ఉంటుంది. టికెట్ తీసుకొని రావచ్చు.
సో ఈ టెంపుల్ చాలా పవిత్రంగా భావిస్తారు. Traditionally it is more valuable. ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా బాలిని సాంప్రదాయాలను గౌరవిస్తూ దాని సాంప్రదాయాలకు అనుగుణంగా మాత్రం మనం నడుచుకోవాలి. వేరేటోళ్ళకి ఎవరికి ఇబ్బంది చేయొద్దు, కోపం రానియొద్దు అనమాట. మనం వేరే దేశంలో ఉన్నది మర్చిపోవద్దు. అది కూడా కొన్ని వేల కిలోమీటర్ల తర్వాత మన మతము, I mean మన సాంప్రదాయము, మన సనాతన ధర్మంలో మనం ఉన్నామని మీరు మర్చిపోవద్దు. నేను ఎవరిని కూడా ఏ మతాన్ని కూడా అట్లా అంటలేను. ఏదైనా సరే మనం చాలా రెస్పెక్ట్గా ఈ టెంపుల్ చూడాలి. ఇది మెయిన్ కండిషన్ అన్నమాట. సో ఈ గర్భగుడులు మనం చూపించిన కదా, అది ఉన్నది 0.65 హెక్టార్స్ అనమాట. అంతలోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల టెంపుల్ అయితే కట్టిర్రు వాళ్ళు. సో ఇక్కడ కనిపించిన శిల్పాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ శాండ్ స్టోన్తోనే కట్టిర్రు అనమాట. శాండ్ స్టోన్ తోటే మోటివ్స్ అంటే అశేఖనము క్రాఫ్ట్ వర్క్ చేసి దానిని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేస్తారు చూడండి. చాలా జాగ్రత్తగా ప్రిజర్వ్ చేస్తారు దాన్ని, ఎలాంటి చెక్కు చెదరకుండా వాళ్ళ పూర్వీకుల జ్ఞాపకాలను సజీవంగా ఉండేటట్టు భావితరాలకు చూపించేటట్టు మాత్రం బాగా ప్రిజర్వ్ చేసిర్రు. అయితే దేవునికి ఆఫరింగ్స్ చాలా ఎక్కువ ఇస్తారంట. పండ్లు, పూలు అసలు పెద్ద పెద్ద బుట్టలలో పెట్టి బ్రహ్మాండమైన పూజలు చేస్తారంట. దానికి కారణం ఏంటంటే భగవంతుని భూమి మీదకి పిలుస్తారంట. పిలిచి ధర్మబద్ధంగా బతికేటట్టు, ధర్మబద్ధంగా పాలన చేసేటట్టు చూడని చెప్పి ఆ భగవంతుని అయితే ఎప్పుడు పండుగలప్పుడు చాలా ఆఫరింగ్ చేసి చాలా పెద్ద పూజ కంటిన్యూగా 2-3 రోజులు మాత్రం ఇక్కడ చేస్తారంట. నెక్స్ట్ దీని గురించి ఒక చిన్న చరిత్ర, అసలు ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ బాలి శాసనాలు గ్రంథాల ద్వారా తెలిసింది ఏంటంటే 1027లో ఒక సాధు సంతు ఆయన జావా నుండి హిందూ మతాన్ని విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ దాదాపు 900 శతాబ్దంలో ఈ బాలికి చేరుకుంటాడంట. సో ఆయన పేరు శ్రీ శ్రీ హంపు కుటురాన్ అనే ఒక మహాయోగి. ఆయన బాలికి చేరుకొని హిందూ సమాజంలోని వ్యక్తులను ఏకీకృతం చేసి వాళ్ళతోటి ఈ గుడి కట్టిస్తాడంట. ఆయన అంటే మహా హిందూ భక్తుడు, దైవభక్తుడు. సో హిందూ మతాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని ఈ ద్వీపాలలో అంటే బాగా విస్తరించడానికి తోడ్పడ్డాడంట ఆయన. సో అలా 1020ల ఈ గుడి కట్టించారు. శాండ్ స్టోన్లనే కట్టిర్రు అనమాట. బాగా శాండ్ స్టోన్ వాడి బ్రహ్మాండంగా నిర్మించిన గుడి. అప్పటి నుంచి పూజలు అవుతున్నాయి. ప్రజలు కూడా చాలా విశ్వాసంతో పూజలు చేస్తారు అనమాట దీన్ని. ఇక్కడ చూడండి, మనలో కూడా ఉంటది కీర్తి ముఖ అని ఉంటది. కోరికలను, అరిషడ్ వర్గాలను హరించి తినేసి
Kori. Same like Kori.
మనిషిని మనిషిగా బతకనిచ్చేదన్నమాట. ఇది మనలో ఉన్న కోరికలు అన్ని హరిస్తుంది. చాళుక్య ఆర్కిటెక్చర్, కాకతీయ ఆర్కిటెక్చర్లో కూడా ఇవి ఉంటాయి అన్నమాట. సో ఈ కీర్తిముఖు ఇక్కడ కూడా అలాంటిదే అనమాట. అలాంటి రూపం అలాంటిదే, అన్ని అలాంటిదే, పేరు మాత్రం వేరే అంటారు. మీరు పోయేటప్పుడు వచ్చేటప్పుడు అరిషడ్ వర్గాలను అన్నిటిని అంటే అడ్డమైన కోరికలన్నీ ఇక్కడనే వదిలేయమనే సంకేతం అన్నమాట. చూడండి, 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన అద్భుతమైన ఆధ్యాత్మికమైన మందిరాన్ని మీకు చూపించినందుకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. జై హింద్, జై భారత్.